నరకానికి వెళ్ళిపోకూడదని పరిశుద్ధాత్మ దేవుడు ఈ హెచ్చరిక. ఇంత ప్రేమను నువ్వు నిర్లక్ష్యం చేసి వెళ్ళిపోతావా? అది నీ ఇష్టం. చెప్పాల్సిన బాధ్యత మాది. ఒక సేవకుడిగా, ఒక దైవజనుడిగా మీ మంచి మాటలు చెప్పి వెళ్ళడానికి దేవుడు నన్ను ఇక్కడ పిలుచుకున్నాడు. అన్న, రక్షణ తీర్మానం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్తా అనుకుంటే ఇంకా నేను ప్రేయర్ చేస్తాను. ఇంకెవరైనా ఉంటే దయచేసి మీ హ్యాండ్ రేజ్ చేస్తారా? ఒకవేళ మేము రాలేమన్నా అనుకుంటే మీరున్న ప్రాంతంలో హ్యాండ్ రేజ్ చేయండి. మీ కొరకు ఇంకా నేను చివరిగా ప్రేయర్ చేస్తాను, చివరిగా ప్రేయర్ చేస్తాను. రైట్, ప్రేయర్ చేయడానికి ఇష్టపడుతున్నాను. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి ద్వారా నీ ప్రజలతో మీరు మాట్లాడిన మీ ప్రేమ కొరకే మీకు స్తోత్రాలు. దేవా, ఈ రాత్రి ఈ క్రిస్మస్ సందేశం ద్వారా వెలిగించబడిన మేము మొట్టమొదటిగా వెలిగించబడాలి. వెలిగించబడిన మేము వెలుగు ఫలాలు ఫలించాలి. దేవా, ఇదిగో తండ్రి బిడ్డలు అయ్యా ఇప్పుడు వరకు వెలిగించబడలా, మా ఇష్టానుసారంగా తిరిగాం, కానీ ఈ రాత్రి ఈ క్రిస్మస్ ద్వారా వెలిగించబడాలని ఆశపడుతున్నాం అని 9 మంది పై బిడ్డలు ప్రభ తీర్మానం చేసుకున్నారు. ఈ తీర్మానం స్థిరపరచండి. యవ్వన కాలంలో యెహోవా కాడి మోయుట నరునికి మేలు. ఈ మాట విన్న బిడ్డల ప్రభా, నీ తీర్మానం చేసుకునే మరణం వరకు నమ్మకంగా నీ పరిచర్యలో కొనసాగడానికి నీ కృప దయచేయండి. ఉద్రేకంతోనో ఆవేశంతోనో కాక స్థిరమైన నిర్ణయాన్ని కలిగి మరణం వరకు నీ కొరకు బ్రతికే కృప ఈ బిడ్డలకు దయచేయండి. అలాగే ప్రభు, ఒకవేళ రక్షించబడి వెలిగించబడి కూడా వెలుగు ఫలాలు లేకుండా ఇక్కడ బ్రతుకుతూ ఉంటే ఈ వాక్యం విన్నప్పుడు గుండె లోతుల్లో పొడవబడి, దేవా వెలిగించబడ్డాను కానీ వెలుగు ఫలాలు నాలో లేవు, ఈ రాత్రి సందేశం ద్వారా నా బ్రతుకును మార్చుకుని ఇక నుంచి నీ కొరకు వెలిగించబడి వెలుగు ఫలాలు ఫలించే వ్యక్తిగా నేను ఉంటా అని ఎవరైనా తీర్మానం చేసుకుంటే వారి తీర్మానం స్థిరపరచండి, బలపరచండి. ప్రభా, మరొకసారి స్థానిక దైవజనులను ప్రభా ఇమ్మానుయేల్ క్రిస్టోఫర్ గారు తనకిచ్చిన సత్యమాన్ని, వారి పరిచర్యలను, వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. సంఘ సరిహద్దులు విశాలపరచండి. దేవా, మరొకసారి ప్రభా ఈ ప్రాంత ప్రజలను, తీర్మానం చేసుకున్న బిడ్డలను, నీ దాసుల్ని, వారి పరిచర్యను, కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని, మైక్ శబ్దం ద్వారా ఈ మాటలు విన్న ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.